Hi hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఆ భగవంతుని దయ వల్ల మనం అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక చక్కటి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం ఇక ఎల్లుండేనండి, రెండు రోజుల్లో మన ముందుకైతే వచ్చేస్తుంది. ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో ఆనందంగా వరలక్ష్మీదేవిని ఆహ్వానించి పూజనైతే చేసుకుంటాం. కానీ చాలామంది ఇంటి ఆనవాయితీ ఆచారాల ప్రకారం కొద్దిమందికి కలసం పెట్టుకుని అమ్మవారిని ఆహ్వానించి పూజ చేయడం ఆనవాయితీగా ఉంటుంది. ఇక కలసము లేకుండా కూడా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఇలా రెండు విధాలుగా పూజని ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మనం మంచి చక్కటి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇల్లు అంతా చాలా చక్కగా అలంకరించుకుని అమ్మవారిని ఆహ్వానించి మీ అందరూ కూడా పూజ అనేది చాలా చక్కగా చేసుకోవాలి అని అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద తప్పకుండా ఉండాలని కోరుకుంటూ మొద మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. కలసం ఆనవాయితీ ఉన్నవాళ్ళు, అదేవిధంగా కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నానండి. చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా నా వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీ అందరికీ తప్పకుండా అయితే అర్థమవుతుందండి. అదేవిధంగా మొట్టమొదట ఏదైనా అంటే మనకి వరలక్ష్మి వ్రతం రోజునైతే తొమ్మిది రకాల పదార్థాలను మనం వండి అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టాలండి. శక్తి లేనివారు ఒకటి కానీ లేదా మూడు కానీ ఐదు కానీ పదార్థాలను నైవేద్యం కింద పెట్టవచ్చు. మనం ముందుగా కొద్దిగా ఎత్తైన ఆసనాన్ని అమ్మవారికి ఆసనం కింద ఏర్పాటు చేయటానికి పీటల్ని ఇక్కడైతే తీసుకున్నానండి. నేను చూపిస్తున్న విధంగా పసుపుని శుభ్రంగా పీటకి అంటేట్లుగా రాసి దాని మీద కుంకుమ బొట్లు, చందనం బొట్లు, అలాగే వరిపిండితో బొట్లనైతే పెట్టుకోవాలండి నాలుగు వైపులా. అదేవిధంగా మనం తొమ్మిది పద్మాలనైతే వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా అయితే వెయ్యాలండి. ఇట్లా మనం తొమ్మిది పద్మాలని ఆసనం మీద అమ్మవారికి ఏర్పాటు చేయాలి. అలాగే మనకి నాలుగు వైపులా కుంకుమ బొట్లతో మనం ఆ పీటని అలంకరించుకోవాలి. ఇట్లా అమ్మవారికి ఆసనము అనేది మనం సిద్ధం చేసుకున్నాం కదండి.
ఈ సిద్ధం చేసుకున్న పద్మాల మీద మనం కొద్దిగా పసుపు కుంకాలు అలాగే అక్షింతలతో అలంకరణ చేసుకున్నాక ఏదైనా ఒక వెండి పాత్రను, అంటే ఒక వెండి కంచాన్ని కానీ లేదంటే మీకు అందుబాటులో ఉన్న స్టీల్ తప్ప మిగతా ఇత్తడి కానీ రాగి కానీ కింద అమ్మవారి ఆసనం మీద ఏర్పాటు చేసుకున్నాక ఇక్కడ నేను కలసం మీద అమ్మవారికి ముఖము అనేది వెండిది నాకు ఇక్కడ ఉందండి. దాన్ని కూడా నేను కొద్దిగా చక్కగా కాటుకతో అమ్మవారిని ఇక్కడ అలంకరిస్తున్నాను. అలాగే చక్కగా మన అందమైన తల్లికి బుగ్గ చుక్కను కూడా ఇక్కడ నేను దిద్దుతున్నానండి. ఇట్లా అమ్మవారిది ఏదైనా ముఖమును మనకు రెడీమేడ్ది ఉన్నట్లయితే అది పెట్టుకోవచ్చు, లేదంటే మనము కొబ్బరికాయని కూడా అలంకరించుకుని పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇట్లాగా ఏదైనా అష్టలక్ష్మి చెంబు అనేది నా దగ్గర అయితే ఉంది. మీరు ఏదైనా పాత్రను అంటే వెండిది అయితే చాలా మంచిదండి, ఫలితం అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి. లేనివారు ఏదైనా ఇత్తడి కానీ రాగి కానీ కిందన పాత్ర అనేది పెట్టుకుని దానిలో మనము కొద్దిగా బియ్యాన్ని అయితే వేసుకుని మనకి మామిడాకులు కానీ లేదా తమలపాకులు కానీ మనము ఒక నాలుగు వైపులా చందనము బొట్లతోనూ అలాగే కుంకుమ బొట్లతోనూ ఆ మామిడాకుల్ని అలంకరించుకుని ఆ అష్టలక్ష్మి చెంబులో అయితే నాలుగు వైపులా మనం మామిడి కొమ్మలను అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇక ఇలాగా మామిడి కొమ్మలతో నిండి ఉన్న కలసాన్ని సిద్ధం చేసుకున్నాక ఒక కొబ్బరికాయని మనం ఇట్లాగా పీచుతో సహా, అంటే పైన మనకి ఇట్లాగా కొద్దిగా పీచు అనేది ఇలా ఉంటుంది కదండి, అది పూర్తిగా తీసివేయకుండా కొబ్బరికాయని శుభ్రం చేసుకుని పచ్చటి పసుపుని కొబ్బరికాయ చుట్టూ పూర్తిగా అయితే మనం ఇట్లాగా రాయాలండి. సాక్షాత్తు ఆ అమ్మవారిని మనము ఈ కొబ్బరికాయ రూపంలో కలసంలో ఏర్పాటు చేస్తాం కాబట్టి కొబ్బరికాయని ఎంచుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా మంచి నీరు ఉన్న కొబ్బరికాయనైతే మనం ఉపయోగించుకుని ఇట్లాగా పూర్తిగా అయితే పచ్చటి పసుపుతో మనం ఆ కొబ్బరికాయని అంతా రాసుకోవాలి. సాక్షాత్తు ఆ జగన్మాతని మనము ఈ రూపంలో మనం తయారు చేసుకుంటాం కాబట్టి కొబ్బరికాయని ఎక్కడా నేల మీద పెట్టుకోకుండా కిందన ఏదైనా పళ్ళెంలో పెట్టుకుని మాత్రమే మనం ఇది నేలను తాకించకుండా అమ్మవారిని రెడీ చేసుకునేటప్పుడు ఇట్లాగా మనం కింద నేలను తగలకుండా పూర్తిగా అమ్మవారికి చక్కగా పసుపును రాసుకుని కుంకుమ బొట్టుతో అమ్మవారిని ఇట్లాగా అలంకరణ అయితే చేసుకున్నాక పైన ఒక బ్లౌజ్ పీస్ని అయితే మనం ఇట్లాగా చుట్టుకుని మనం అమ్మవారిని ఇట్లాగా బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవాలండి. ఇక కిందన ఏదైనా చీరను కానీ లేదంటే ఒక బ్లౌజ్ పీస్ని కానీ మనం ఇట్లాగా అమ్మవారికి ఒక చీర కానీ లేదా లంగాలా కానీ మనం ఇట్లాగా కుట్టుకుని మనం అలంకరణ ఎంత అయినా చేసుకోవచ్చు.
ఇట్లా కలసాన్ని ఎవరు ఎంత అందంగా కావాలనుకుంటే అంత అందంగా చక్కగా అయితే రెడీ చేసుకుని అమ్మవారి పూజకి కావలసినవన్నీ మొత్తం ఇట్లా ముందుగానే సిద్ధం చేసుకోవాలండి. పువ్వులు, అలాగే దీపాలు, ఆవు నెయ్యి, మనం పూజలో ఉపయోగించే వస్త్రం, యజ్ఞోపవీతం, అలాగే ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పత్తితో మనం ముందుగా ఆవు నెయ్యిని తడుపుకుని దానిని మనం యజ్ఞోపవీతం కింద అలాగే వస్త్రం కింద మనం ఇక్కడ ముందుగా సిద్ధం చేసుకుని తోరాలకి మనము పసుపు రాసుకున్న దారానికి మనం పువ్వులతో తోరాన్ని కూడా ఏర్పాటైతే చేసుకోవాలండి. ముందుగా ఇలాగా అక్షింతలు, వస్త్రం, మంత్రపుష్పానికి చిల్లర, కొద్దిగా మనం అర్చనకి అక్షింతలు, అలాగే తోరం ఇట్లా మనకి ముందుగానే మనం ఆవు నెయ్యిలో తడుపుకుని ఇట్లా చేసుకోవటం వల్ల మనకి ఎటువంటి అభ్యంతరము అయితే లేదండి. ఇలా మనం అమ్మవారి పూజకి మొత్తము అన్నీ అయితే ఇట్లాగా కలసం ఆ ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే ఇట్లాగా మనం అమ్మవారిని అయితే ముందుగా అలంకరించుకుని పూజకు కావలసిన వస్తువులన్నీ ఇట్లా సిద్ధమైతే చేసుకుని మనం పూజని అయితే పూర్తి చేసుకోవచ్చండి. ఇంకా చివరగా మనం అమ్మవారికి ఇయ్యవలసిన సకల ఉపచారాలు అంటే ఛత్రం, చామరం, అమ్మవారికి చూపించుకోవడానికి అద్దం, ఇలాంటి వస్తువులన్నీ కూడా ముందుగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇక కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అన్నది చూద్దామండి. ప్రతి పూజలోనూ కలసం ఆనవాయితీ ఉన్నా లేకపోయినా ముఖ్యంగా ముందుగా ఆరాధించదగ్గ దైవం విఘ్నేశ్వరుడు. కాబట్టి మనకి ముందుగా విఘ్నేశ్వరుని పూజ అనేది తప్పకుండా అయితే మనం చేసుకోవాలండి. మనకి విఘ్నేశ్వరుని ప్రతిమను కానీ పసుపు వినాయకుణ్ణి కానీ మనం ఇట్లాగా తమలపాకులో ఏర్పాటు చేసుకుని విఘ్నేశ్వరుని పూజ అనంతరం మాత్రమే మనం వరలక్ష్మి అమ్మవారి పూజ అనేది ప్రారంభించాలి. ఇట్లా విఘ్నేశ్వరునికి కూడా షోడశోపచార పూజలు పూర్తి చేసిన అనంతరమే వరలక్ష్మీదేవి పూజ అనేది మనం ఇక్కడ చేసుకోవాలండి. దీపారాధనకి మనము ముఖ్యంగా ఆవు నెయ్యిని ఉపయోగించడం అనేది పూజలలో చాలా శ్రేష్టమండి. ఇట్లా దీపాలకి ఆవు నెయ్యినైతే పోసుకుని ఒత్తులు వేసుకుని మనం విఘ్నేశ్వరునికి పూజ అనంతరం అమ్మవారిని కూడా ఇక్కడ వరలక్ష్మీదేవిని కలసము ఆనవాయితీ లేదు కాబట్టి ఏదైనా పటం రూపంలో కానీ లేదా ఏదైనా విగ్రహం రూపంలో కానీ మనం అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించుకుని మన వరలక్ష్మీదేవి పూజ అనేది ప్రారంభించుకోవచ్చండి. దీపారాధన అనంతరం కుందులకి మనము తప్పకుండా అయితే కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకుని కొద్దిగా అక్షింతలను కానీ లేదా పువ్వులతో కానీ మనం దీపానికి ముందుగా నమస్కారం అయితే చేసుకోవాలి.
తరువాత పటం రూపంలో కానీ లేదా ముందుగా మనం అనుకున్న విగ్రహ రూపంలో కానీ ఉన్న అమ్మవారికి అయితే మనం సకల షోడశోపచారాలు అంటే అందులో కూడా ఆర్ఘ్యం, పాద్యం, ఆవాహనం, ధూపం, దీపం, నైవేద్యం ఇట్లా మనకి షోడశోపచారాలు కూడా ఆ వరలక్ష్మీదేవికి మనం ఇక్కడ సమర్పించుకోవాలండి. ఇలాగా మన ఇంట్లో ఉన్న దేవతామూర్తుల పటాలకు కానీ లేదా విగ్రహాలకు కానీ పువ్వులతో మనం ఇట్లాగా పూజించుకుని అమ్మవారికి ధూపదీపానంతరము కుంకుమతో అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలి. ఇట్లా ముందుగా మనం అనుకున్న విధంగా ఒకటి కానీ లేదా మూడు కానీ, శక్తి ఉన్నవారు ఐదు నుంచి తొమ్మిది కానీ మనం అమ్మవారికి నైవేద్యాలని అయితే చేసుకుని తప్పకుండా అందులో తీపి పదార్థం ఉండేటట్లుగా చూసుకుని మనకి మహానైవేద్యంతో పాటు అమ్మవారికి నైవేద్యాన్ని అయితే సమర్పించుకుని మన వరలక్ష్మీ వ్రతాన్ని అయితే మనము చేసుకోవాలండి. ఇక్కడ నేను అష్టోత్తరంనైతే చదువుకుని అమ్మవారికి కుంకుమ పూజనైతే చేసుకుంటున్నాను. అలాగే వరలక్ష్మీ వ్రతంలో అమ్మవారికి మనం ఇక్కడ తప్పకుండా పసుపును కుంకుమను కూడా అమ్మవారికి సమర్పించుకోవడం అనేది చాలా ఉత్తమమైన శ్రేష్టమైన ఫలితాన్ని అయితే తప్పకుండా మనకి ఇస్తుందండి. ఆ అమ్మవారికి మనం కొద్దిగా పసుపుని కుంకుమని కూడా ఇక్కడ మనం సమర్పించుకుందాం. ఇలా ఈ శ్రావణ మాసంలో కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు పొందడానికి ఇలాగా మనము వరలక్ష్మి వ్రతాన్ని అయితే పూర్తి చేసుకోవచ్చండి.
ఇలా ఉపచార పూజలన్నీ చేసుకున్న తర్వాత తప్పకుండా మనం అమ్మవారి పూజలలో ధూపము అనేది వెయ్యాలండి. అగరబత్తులతో ధూపం వేసే కన్నా ఇట్లాగా ధూపాన్ని అనేది అమ్మవారి పూజలలో వేయడము చాలా శ్రేష్టం మరియు ఉత్తమ ఫలితాలని ఎక్కువగా అయితే ఇస్తుంది. ఇట్లా అమ్మవారి పూజలలో తప్పకుండా మనం ధూపాన్ని అయితే సమర్పించాలి. ఇక మనము తయారు చేసుకున్న తీపి పదార్థాలు ఏవైనా ప్రసాదాన్ని అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని ఇంకా చివరిగా మనం మంగళహారతిని అయితే అమ్మవారికి ఇవ్వాలండి. ఇట్లా పంచహారతులు కానీ లేదంటే పంచగవ్య దీపాలతో అమ్మవారికి మనం ఇక్కడ మంగళహారతిని అనేది ఇవ్వాలి.
అదేవిధంగా ప్రతినిత్యం ప్రత్యక్ష దైవంగా పూజలు అందుకుంటున్న ఆ మహాలక్ష్మీదేవి అయిన తులసి అమ్మవారిని కూడా చాలా చక్కగా అలంకరించుకుని పూజ అనేది చేసుకోవాలి. శ్రావణ మాసంలో ఒకసారైనా తులసి అమ్మవారి పూజ అనేది చేసుకోండి. ఆ విధానాన్ని ఇప్పుడు చూపించిన ఈ తమ్నైల్ ఉన్న వీడియోలో అయితే ఉంది. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా చాలా చక్కగా పూజ అనేది చేసుకుని వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైన కామెంట్స్ని ఎలా చేసుకున్నారనేది నాతో షేర్ చేసుకోవాలని తప్పకుండా కోరుకుంటున్నాను. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మా అందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే, బాయ్ అండి.